చెప్పేసేదే, రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో రైతుల సమస్యల పట్ల పోరాటం చేయాలనేటువంటి లక్ష్యంతో మా నాయకుడు ysjaganmohanreddy గారి పిలుపు మేరకు అన్నదాత పోరు ఈ నెల 9వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా nellore జిల్లాలో కూడా అన్ని ఆర్డీఓ కార్యాలయాల దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించి నిరసన తెలియజేసి రైతుల పక్షాన ఆర్డీఓలకి వినతి పత్రం ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ఉన్నటువంటి సమస్య ఎరువుల కొరత, యూరియాకి సంబంధించి ఎక్కడ పట్టినా సరే రైతులు క్యూలో నిలబడి అలమటించాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. చంద్రబాబు నాయుడు ఏ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నా సరే రైతులు రోడ్డు ఎక్కాల్సిందే. అది ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఏ సమస్య అయినా సరే రైతులకు సంబంధించి వాటిని పరిష్కరించాలనేటువంటి చిత్తశుద్ధి ఏమాత్రం లేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడడం, దారుణమైనటువంటి పరిస్థితి. రైతులకు అందాల్సినటువంటి యూరియా ఈరోజు బ్లాక్ మార్కెట్లో తరలి వెళ్ళిపోయి దాని ద్వారా వందల కోట్ల రూపాయలు చేతులు మారేటువంటి పరిస్థితి ఏర్పడింది. వందల కోట్ల రూపాయలు చేతులు మారుతుంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి సాక్షాత్ వ్యవసాయ శాఖ మంత్రే ఎరువులు విషయంలో 50% కన్నా ఎక్కువ డీలర్లకు ఇచ్చాం, దానివల్ల ఇది జరిగింది, వ్యాపారస్తులకు ఇచ్చినందువల్ల అని చెప్పి దానిని నిరోధించలేక ఈరోజు చేతులు ఎత్తేస్తే రైతుల పాపం యూరియా లేక ఈరోజు నష్టపోయి పంటలు దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వం ఈరోజు యూరియా మీద దృష్టి పెట్టాల్సిందే, రైతులకు యూరియా అందించాల్సిందే. ప్రత్యేకించి nellore జిల్లాకు సంబంధించి ఈరోజు పంట కోతలు ప్రారంభమయ్యాయి. 19,770 రూపాయలు పుట్టె 850 కేజీల ధాన్యాన్ని nellore జిల్లాలో పుట్టుల కింద కొలిచేటువంటి ఆనవాయితీ. 850 కేజీని మనం పుట్టి అంటాం. 19,770 రూపాయలు పుట్టుకున్నటువంటి గిట్టుబాటు ధర. అయితే ఈరోజు 15,000, 14,000, ఇంకా కోతల ముమ్మరమై ధాన్యం మార్కెట్లోకి వస్తే ఇంకా తగ్గేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. రైతు ఒక ఎకరా మీద దాదాపుగా ఈరోజు 20,000 రూపాయలు నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందా అంటే ప్రభుత్వం ఎక్కడా కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరవాలని, రైతులకు మద్దతు ధర ఇవ్వాలనేటువంటి ఆలోచన లేదు. కాబట్టి వరి పండించుకున్నటువంటి రైతులు, రెండో కారు పండించుకున్నటువంటి రైతులు nellore జిల్లాలో దారుణంగా దెబ్బతినేటువంటి పరిస్థితులు ఉన్నాయి, నష్టపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాని మీద వెంటనే ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రేపు సెప్టెంబర్ 9వ తేదీ జరిగేటువంటి ఈ అన్నదాత పోరులో అన్ని రకాలైనటువంటి సమస్యలు, ఒకటి రైతులకు సంబంధించి యూరియా అనేటువంటిది గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతుల ముంగిటికే ఆ రోజు ఎరువులు చేర్చాం. ఈరోజు 267.5 రూపాయలు, 270 రూపాయలు ఉన్నటువంటి యూరియా బస్తా 450, 600 రూపాయలు కూడా గరిష్టంగా కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే దాదాపుగా రెట్టింపు ధర కన్నా ఎక్కువగా ఈరోజు బ్లాక్ మార్కెట్లో రైతులు కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి గతంలో ఉన్నటువంటి ఏదైతే ఆచరించినటువంటి పద్ధతి ఉందో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా రైతు భరోసా కేంద్రాల ద్వారానే ఇవ్వాలి అనేటువంటిది, దానిని ఎందుకు ఇవ్వడం లేదనేటువంటిది ఈరోజు ఈ ప్రభుత్వం స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రైతు భరోసా కేంద్రాల ద్వారా పారదర్శకంగా ప్రభుత్వం నిర్ధారించినటువంటి, నిర్ణయించినటువంటి రేట్లకే ఈరోజు ఆ యూరియా అందించాలనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్. దాంతోపాటు ఈరోజు ఏదైతే nellore జిల్లా లాంటి ప్రాంతాల్లో ఎక్కడైతే ఎడగారు పంట పండించుకొని ఈరోజు పంట మార్కెట్లోకి వస్తుందో, దిగుబడి ప్రారంభమైందో, కోతలు ప్రారంభమయ్యాయో వాటికి గిట్టుబాటు ధర కల్పించాలి. ఆ గిట్టుబాటు ధర కోసం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం తెరవాలి, తెరిపించాలి. వెంటనే రైతులు నష్టపోకుండా తక్షణమే చర్యలు చేపట్టాలని చెప్పి మరొక ప్రధానమైనటువంటి డిమాండ్ ఉంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చాడు. ఆ తర్వాత ఆ ఉచిత విద్యుత్ పథకం కొనసాగింది. వాటికి సంబంధించి ఈరోజు అనేక ప్రాంతాల్లో రైతులు ఉచిత విద్యుత్కి ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దానితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పంటల బీమా, ఉచిత పంటల బీమా కింద రైతు అనేటువంటి వాడు రూపాయి కూడా కట్టాల్సినటువంటి అవసరం లేకుండా ఏదన్నా అకాల వర్షాలు కావచ్చు లేదా వర్షాభావ పరిస్థితులు కావచ్చు దెబ్బతింటే ఆ రైతులకు సంబంధించినటువంటి దానిలో వాళ్ళ ప్రీమియం కూడా, వాళ్ళు కట్టాల్సినటువంటి ప్రీమియం కూడా ప్రభుత్వమే భరించి ఉచిత పంటల బీమా పథకం ఏదైతే ఉందో ఆ ఉచిత పంటల బీమా పథకాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నీరు గార్చాడు. కాబట్టి దానిని వెంటనే ఆ ఉచిత పంటల బీమాని ఈరోజు వర్తింపు చేసేటువంటి విధంగా రైతులకు చర్యలు చేపట్టాలనేటువంటిది. కొన్ని దగ్గర వరదలు వచ్చాయి, కొన్ని దగ్గర వర్షాభావ పరిస్థితుల్లో పంట దెబ్బతింది. పంట దెబ్బతిన్నటువంటి ప్రాంతాల్లో ఆ పంట నష్టపరిహారాలను అంచనా వేసి రైతులను ఆదుకోవాలనేటువంటి ఒక డిమాండ్. దీనితో పాటు అన్నదాత సుఖీభవ ఏదైతే 20,000 ఇస్తానన్నాడో ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు. రెండో సంవత్సరం వచ్చేటప్పటికి ఆ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇస్తానన్నప్పుడు 6,000 కేంద్ర ప్రభుత్వంతో కలిసి నువ్వు ఇవ్వడం ఏంటి, నువ్వే 13,000 ఇవ్వాలని చెప్పి పదే పదే మాట్లాడినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు ఈరోజు కేంద్ర ప్రభుత్వం 6,000తో కలిపి నేను 14,000 ఇస్తానని చెప్పి ఒక్క విడత మాత్రం 5,000 ఇచ్చాడు. ఆ విడతలో కూడా దాదాపుగా 8 లక్షల మంది రైతులకి ఎగనామం పెట్టాడు. కాబట్టి వెంటనే దానిని సరిదిద్ది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 54 లక్షల మందికి మా ప్రభుత్వంలో ఇస్తే ఈరోజు 46 లక్షల మందికి, 46 లక్షలు 47 లక్షల మందికి దాన్ని ఈరోజు పరిమితం చేశాడు. కాబట్టి అన్నదాత సుఖీభవ లేక రైతులు మరలా వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి ఈరోజు పెద్ద వడ్డీకి, ఈరోజు అధిక మొత్తానికి వడ్డీలకి ఈరోజు తీసుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది అప్పులు. కాబట్టి వీటన్నిటి మీద దృష్టి పెట్టి ఈరోజు రేపు సెప్టెంబర్ 9వ తేదీ ఏదైతే జరుగుతుందో రెవెన్యూ డివిజన్ల వారీగా nellore డివిజన్కి సంబంధించి nellore విఆర్సీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం గారి దగ్గర, అంబేద్కర్ మహనీయుడు అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఈరోజు జిల్లా కలెక్టర్ వరకు నిరసన ర్యాలీ చేపట్టి అక్కడ జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. కావలి ఆర్డీఓ కార్యాలయం దగ్గర కావలి ట్రంక్ రోడ్డు సంబంధించి ఉదయగిరి బ్రిడ్జ్ కూడల దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం దాకా ఈరోజు దానికి సంబంధించి Kavali trunk road Udayagiri bridge దగ్గర ఉండేటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి కావలి ఆర్డీఓ కార్యాలయం దాకా నిరసన దీక్ష చేపట్టి కావలి ఆర్డీఓ కార్యాలయంలో వాళ్ళు దాని వినతిపత్రం అందజేస్తారు. ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఎంజీఆర్ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం దాకా నిరసన ర్యాలీ ప్రదర్శనతో అక్కడ ఆత్మకూరు ఆర్డీఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. కందుకూరులో కూడా అంబేద్కర్ విగ్రహం సెంటర్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గరికి వెళ్ళి కందుకూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేస్తారు. సూళ్లూరుపేటలో జిఎన్టీ రోడ్లో ఉన్నటువంటి వినాయకుని గుడి దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ఈ నిరసన ర్యాలీ చేపట్టి అక్కడ ఆర్డీఓకి వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. గూడూరులో ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి టవర్ క్లాక్ దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన చేపట్టిన తర్వాత ఆర్డీఓ గారికి, గూడూరు ఆర్డీఓ గారికి వినతిపత్రం అందజేయడం జరుగుతుంది. కాబట్టి 6 చోట్ల nellore జిల్లాకు సంబంధించి ఉమ్మడి nellore జిల్లా కందుకూరుతో సహా 6 చోట్ల ఈ నిరసన కార్యక్రమాలు నిర్వహించి రైతుల పక్షాన నిలబడి ఆర్డీఓలకు వినతిపత్రం సమర్పిస్తాం. ప్రభుత్వ నిర్ణయం కోసం వేచి చూస్తాం. లేకపోతే ప్రభుత్వంతో పోరాడి రైతుల పక్షాన నిలబడడానికి పోరాటాన్ని ఉధృతం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన నిలబడి పోరాటానికి సిద్ధంగా ఉంది అని చెప్పి తెలియజేస్తూ, సెప్టెంబర్ 9వ తేదీన జరిగేటువంటి ఈ ఉమ్మడి nellore జిల్లాలో కందుకూరుతో సహా 6 ప్రదేశాల్లో జరిగేటువంటి ర్యాలీలలో రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గొంతు కూడా కురవకూడదు రాదు. పర్లే పర్లేదు, ఎందుకు
మాట
మేము అది చెప్తాం, అంతా చెప్తాం.
Right, thank you.